Welcome to ARK news.
1000 రోజులుగా దాతల సహకారంతో సేవా కార్యక్రమాలు మరియు అనార్థులకు అన్నదాన కార్యక్రమాలు 1000 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా నేడు రాజన్న ఆలయం వద్ద 500 మందికి స్వీట్లతో పాటు అన్నదాన కార్యక్రమం. అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన municipal chairperson Ramatheerthapu Madhavi, doctor Panthagani Shobharani, doctor Kallepalli Akshita. Vemulawada charitable trust my Vemulawada charitable trust ఆధ్వర్యంలో దాతల సహకారంతో నేటికి 1000 రోజులుగా అన్నదాన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న క్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి కేక్ కట్ చేయించి రాజన్న ఆలయం వద్ద 500 మందికి అన్నదానం, స్వీట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ మాధవి మాట్లాడారు. నేటి అన్నదాతలుగా నగుబోతు రవీందర్ జ్యోతి దంపతులు, సిరి హాస్పిటల్ సిరిసిల్ల వాస్తవ్యులు పంతగాని శోభరాణి పెంచలయ్య దంపతులు, అమృత్ నర్సింగ్ హోమ్ డాక్టర్ ముస్కు ఆనందరెడ్డి మల్లేశ్వరి దంపతులు, మారం ప్రశాంత్ సౌజన్య దంపతులు, రాపెల్లి లావణ్య శ్రీధర్ దంపతులు, తోట లహరి రాజేష్ దంపతులు, బ్రహ్మణగారి రమేష్ శర్మ రాధ దంపతులు, బ్రహ్మణగారి శ్రీనివాస్ శర్మ అరుణ దంపతులు, బీరెడ్డి ఆరోగ్యరెడ్డి విమల జ్యోతి దంపతులు, తోట రమేష్ కల్పన దంపతులు, ప్రతాప నటరాజు చందన దంపతులు, గుండా అశోక్ దంపతులు, బస్మంగి బసవరాజు విద్యారాణి దంపతులు, పల్లెర్ల వసంత భూమయ్య దంపతులు, పల్లెర్ల భాగ్యలక్ష్మి భూపతి దంపతులు, నక్క నరసవ్వ మరియు వీరి కుటుంబ సభ్యులు, సిద్దిపేట వాస్తవ్యులు శివ శ్రీలత శివకుమార్ దంపతులు, కూరగాయలు కరుణాకర్ అనిత దంపతులు, సిరిసిల్ల వాస్తవ్యులు కూరపాటి రేఖా శ్రీధర్ దంపతులు, సిరిసిల్ల వాస్తవ్యులు Akshita Kerala ayurvedic clinic doctor Kallepalli Akshita Sridhar దంపతులు, గుమ్మడి శ్రీనివాస రజిత దంపతులు, కాంచనపల్లి అనిత రఘురామరాజు దంపతులు, చెన్నమనేని సత్యనారాయణరావు దంపతులు, గుంటి శ్రీనివాసులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయ మిత్రులు, ట్రస్ట్ సభ్యులు మధు మహేష్, నేరళ్ల తిరుమల గౌడ్, నగబోతు రవీందర్, గుంగల్ల రవికుమార్, మహమ్మద్ అబ్దుల్ రఫీక్, బస్మంగి బసవరాజు, తాళ్లపల్లి ప్రశాంత్, ఓడియాల వేణు, ప్రతాప సంతోష్, ప్రతాప నటరాజు, కళ అశోక్, పోలాస రాజేందర్, గొండ ప్రసాద్, సగ్గు దేవరాజు, కొప్పుల హనుమాన్, గుండర్స్ మాధవ్, గొంగల్ల శ్రీదేవి, చల్ల సత్తయ్య, తోట లహరి, ప్రతాప చందన, వీరగోని ఆంజనేయులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తీసుకెళ్తున్నారు. ఇది ఇలాగే ముందుకు తీసుకెళ్లాలని, నిరంతరంగా దాన్ని కొనసాగించాలని, దానికి మా సపోర్ట్ ఉంటుందని, తర్వాత మున్సిపల్ చైర్పర్సన్ వేములవాడ మాధవి రామతీర్థం మాధవి గారు చేశారు. మా అందరి సపోర్ట్ ఉంటుంది. ఇది చాలా మంచి కార్యక్రమము. ఇలాంటి కార్యక్రమాలు చాలా మంది చేయడానికి ముందుకు రావాలి. మాకు ఇలాంటివి అంటే మేము కూడా మాకు కొన్ని ట్రస్ట్ ద్వారా, సిరి ట్రస్ట్ ద్వారా సర్వీసెస్ చేస్తుంటాము. కాబట్టి మేము దీనికి సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి మహేష్ గారికి, మాధవి గారికి, మిగతా అందరికీ.